భారతీయ విద్యార్థి సేన ఆధ్వర్యంలో విద్యాశాఖలోని సమగ్ర శిక్ష పనిచేస్తున్న సిబ్బందికి ప్రభుత్వం గుర్తించి ఉద్యోగ భద్రత కల్పించే విధంగా చూడడం కోసం బోధన్ పట్టణంలోని సబ్ కలెక్టర్ వికాస్ మహాతోకి వినతిపత్రం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా భారతీయ విద్యార్థి సేన బోధన్ పట్టణ అధ్యక్షులు కస్పాలింగం మాట్లాడుతూ విద్యాశాఖ సమగ్ర శిక్షతో అంకిత భావంతో పనిచేస్తున్న సిబ్బందికి ఉద్యోగ భద్రత లేకుండా ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నారని, సుమారు 18 సంవత్సరాల నుండి 19,600 మందికి పైగా ఉద్యోగులు పాఠశాలల విజయాభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తున్నారు. ఇందులో చాలా మంది ఆర్థికంగా వెనుకబడి ఉన్నారు. కాబట్టి విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని విద్యాశాఖలో కాంట్రాక్టు పద్ధతిలో విధులు నిర్వహిస్తున్న వారి 6 డిమాండ్లను ప్రభుత్వం వెంటనే అమలు చేయాలి అని కోరింది. ఈ కార్యక్రమంలో ఆకాష్, అక్షయ్, గణేష్, ఉదయ్, కిరణ్, వికాస్ తదితరులు కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
భారత్ మాతాకి జై. ఈరోజు బోధన్పట్నంలోని సబ్ కలెక్టర్ గారికి భారతీయ విద్యార్థి సేన ఆధ్వర్యంలో విమరణ ఇవ్వడం జరిగింది. మరి ఏదైతే సమగ్ర శిక్షలో పనిచేస్తున్న సిబ్బందికి ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. మరి అలాగే 18 సంవత్సరాల నుంచి 19,600 మందికి పైగా కాంట్రాక్ట్ బేస్లో పనిచేయడం జరుగుతుంది. వారికి రెగ్యులర్ చేయాలని చెప్పేసి వారు 6 డిమాండ్లు పెట్టడం జరిగింది. వారిని ప్రభుత్వం దృష్టికి వెంటనే తీసుకువెళ్ళాలని చెప్పేసి మన సబ్ కలెక్టర్ గారికి కోరుతూ, మరి అలాగే మన పిల్లల భవిష్యత్తుని దృష్టిలో ఉంచుకొని దీనిని వెంటనే పరిష్కరించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. భారత్ మాతాకి జై! భారత్ మాతాకి జై! Student power, national power, student power, national power, BVS Zindabad, BVS Zindabad.
18 సంవత్సరాల నుంచి 19,600 మందికి పైగా పనిచేస్తారు సార్. వాళ్ళని రెగ్యులర్ చేయాలని చెప్పేసి వాళ్ళ డిమాండ్. 6 డిమాండ్స్ పెట్టారు సార్. దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలని చెప్పేసి.